హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి, విజయదశమి శుభాకాంక్షలు. మీ లైఫ్లో కూడా మీ చుట్టుపక్కల చెడంతా పోయి మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయదశమి అంటే మీకు ఏం తెలుసు? విజయదశమి అంటే నాకు 3 స్టోరీలు తెలుసు. మీకు ఎన్ని స్టోరీలు తెలుసు ఏంటనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఈరోజు దసరా నేను చాలా బాగా చేసుకున్నా. ఎంత అదృష్టమైతేనే ఇంత ఇదిగా బాగా జరిగిద్దని నేను అనుకుంటున్నాను. ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసేసి, తల స్నానం చేసి పొంగలన్నం పెడదామని చెప్పి అయితే పూజకి స్టార్ట్ చేసుకుంటున్నాను. వంట పని అయితే ఏమీ లేదు, తెలుసు కదా మీకు, నేను గుడికే వెళ్తున్నాను, గుడిలోనే భోజనం చేస్తున్నానని. సో ఉదయం మాత్రం లేచి అమ్మవారికి ప్రసాదాలు చేసుకున్న తర్వాతనే ఇంకే పనైనా సరే. ఈ శారీ అయితే కొత్తదేం కాదండి, ఆల్రెడీ ఉన్న శారీనే నేను కట్టుకున్నాను. దసరాకి నేను శారీస్ ఏం తీసుకోలేదు. హవికి ఫ్రెష్ చేయించేసి ఇక నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే స్టార్ట్ చేశాను. ఇంకా నేను రెడీ అయితే కాలేదు. ఇక పూజకి ప్రిపేర్ చేస్తా ఓ పక్కన ఉడికేలోపు నేను రెడీ అవ్వచ్చులే అని చెప్పేసి ఇక ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అసలు అబ్బా ఇల్లు అయితే ఏ రకంగా ఉందో. రోజు శారీస్ కట్టుకోవడమే కదా, పైగా 2 రోజుల నుండి ఎండే లేదు, ఫుల్ వర్షం పడతా ఉంది. ఇక బట్టలన్నీ ఈ రూమ్లోనే అసలు చైర్ నిండా మంచాల నిండా చాలా ఇదిగా ఉంది. ఇంకా నీట్గా పెట్టుకోవాలా. ఇక ఈ శారీలో బ్లౌజ్ కాకుండా నేను సపరేట్ బ్లౌజ్ తీసుకొని దాని మీద అయితే వర్క్ చేయించాను. సో ఇక్కడ నేను ప్లాస్టిక్ ఫ్లవర్సే పెట్టుకుంటున్నా, మరేం చేద్దాం చెప్పండి. ఇంకా నార్మల్ ఫ్లవర్స్ తెచ్చేదే లేదు, మా ఇంట్లో అసలు అలవాటు లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏంటో కానీ ఈ మధ్య శారీస్ ఏంటో అస్సలు కుదరవు. ఈ పట్టు శారీస్ ఎంత బండగా కనిపిస్తాయి, అదే మామూలు శారీస్ అయితే చక్కగా మనం ఎలా చెప్తే అలాగా నిల్చుంటాయి అనమాట.
తగలదు.
హవి చూసారు ఎంత క్యూట్గా రెడీ అయ్యాడు కదా. ఇది హవికి మేము 6 మంత్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట, అన్నప్రాసన టైంలో. అన్నప్రాసనకు మేము ఎల్లో కలర్ డ్రెస్ ఈ డ్రెస్ ఏమో మా అమ్మ వాళ్ళు డబ్బులు వేస్తే తీసుకున్నాం.
ఎవరు లేరు. ఉందా అమ్మా?
అసలు పట్టదేమో అనుకున్నాను, ఇంకా అప్పుడు 1-2 సార్లు వేసాను, ఇంక అంతే. పట్టదేమో అనుకున్నాను కానీ అప్పటికంటే అప్పటికి ఇప్పటికీ ఒక 2 కేజీలే కదా తేడా వచ్చాడు అంతే.
ఏనా నీకు ఒక అమ్మ దాటలేదా బాబు? రాజావిష్.
అంటే ఫస్ట్ బర్త్డే తర్వాత నుంచి ఇప్పటికి 2 కేజీసే పెరిగాడు, అంతకంటే ఎక్కువ పెరగలేదు. ఇక సరే పట్టి వాళ్ళ నాన్నైతే వేసాడు, ఇక పట్టింది. ఇంక నేను కూడా ఇట్లా రెడీ అయిపోయాను. ఇవాళ కొంచెం హెవీగానే రెడీ అయ్యాను. ఇక ప్రసాదాలు కూడా గిన్నెలోకి అయితే పెట్టేసుకొని ఇంకా పూజలు అయితే చేస్తున్నా. అయితే వీడియో ఎందుకు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది, స్లోగా పెట్టచ్చు కదా అనుకోవచ్చు. ఒకే విషయాన్ని నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు ఏం చూపిస్తామని చెప్పి అయితే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డెడ్లోనే పెట్టేశాను. మేము పూజ చేయడం స్టార్ట్ చేసి పూజ అయిపోయేసరికి రోజు 10, 11 అయిపోతుంది. అప్పుడు మేము గుడికి వెళ్తున్నాం. అప్పుడు గుడికి వెళ్ళి కాసేపు గుడిలో కూర్చొని అన్నదానం చేసి మళ్ళీ కొంతసేపు కూర్చొని అయితే రావడం జరుగుతుంది. ఇంక ఈ రోజే లాస్ట్ రోజు కదా దసరా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయరే మళ్ళీ ఇలా వెళ్ళేదంటే మళ్ళీ గౌరమ్మ సంబరాలు ఉంటాయి దీపావళి టైంలో, అప్పుడు కుదిరితే వస్తాం, లేకపోతే లేదు. రావాలి కదా తిరుపతి నుంచి, హాలిడేస్ దొరకవు, మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవాలి పద్దాక అంటే వాళ్ళు కూడా ఇవ్వరు కదా, ఇంకా సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే తెలిసిందే. సో దసరా గురించి నేను చెప్తానన్నాను కదా, దసరా గురించి.
ఇదిగో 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 ఇదిగో.
ఇగో పక్కన నేను పూజ చేస్తుంటే అవి అల్లరి అల్లరి చేస్తున్నాడు. దసరా అంటే రాక్షసుడి మీద అమ్మవారు గెలిచి 9 రోజులు యుద్ధం చేసి భీకర యుద్ధం మహిషాసురుడిని వధించింది. దుర్గామాతగా అమ్మవారు మనకి ఈ రోజున మనకి దర్శనమిస్తారు. అలాగే ఇంకో కథ ప్రకారము రావణాసురుడిని శ్రీరాముడు సంహరించిన రోజు కూడా దసరానేనంట. అలానే పాండవులు తమ వనవాసానికి వెళుతూ జమ్మి చెట్టు మీద ఈ ఆయుధాలన్నీ కూడా పెట్టేసి మళ్ళా వచ్చి జమ్మి చెట్టు మీద అన్నీ తీసి పూజలు చేస్తారు. కాబట్టి దసరా రోజు జమ్మి చెట్టు దగ్గర ఉన్న పూజ చేసుకోవాలి. జమ్మి చెట్టు దగ్గర పాలపిట్ట కనిపిస్తే చాలా అదృష్టం అని కూడా చెప్తూ ఉంటారు. నాకైతే ఇవి తెలుసండి. నేనేమన్నా తప్పుగా చెప్పానా? నాకు తెలిసింది నేను చెప్పాను అనుకుంటున్నా. ఏమన్నా రాంగ్ కరెక్షన్స్ ఉంటే కరెక్ట్ చేయండి. ఇక పూజ అయిపోయిన తర్వాత అత్తయ్యకి ఇక పసుపు రాద్దాం పసుపు రాద్దాం అనుకొని అసలు పసుపే రాయలేదు. ఇంక ఇప్పుడైతే పసుపు రాసేసాను. ఇక రెడీ కూడా అయిపోయాము. ఇక రెడీ అయిపోయి ఇంకా గుడికి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇంకా టైం పడుతుంది కదా అక్కడ గుడిలో. ఇక మేము ఇంట్లో ప్రసాదాలు చేసాం కదా, పులిహోర, పొంగలి. ఇంకా మామయ్య కూడా బయటికి వెళ్ళి వస్తా వస్తా అమ్మవారి గుడిలో పులిహోర ప్రసాదం తీసుకొని వచ్చారు. ఈరోజు టిఫిన్కి కూడా ఏమీ వేసుకోలేదు, ఇవే అయితే తినేస్తున్నాము. సో ఇంకా మా వారు మమ్మల్ని వదిలేసి గుడికి వెళ్ళనే వెళ్ళిపోయారు. ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ వర్క్ కాస్ట్ ఎంత పడి ఉండిద్దో ఊరికి అట్లా సరదాగా గెస్ట్ చేయండి చూద్దాము. సో బాగుందా? ఈ సారీ నాకు అమ్మ వాళ్ళు పెట్టారు, అప్పుడు మా అన్నయ్య పెళ్లి టైంలో తీసుకున్నారు. తర్వాత నేను నిద్రలోకి వెళ్ళినప్పుడు నాకు ఆ శారీని అయితే పెట్టారు. అది నేను మా మరిది పెళ్ళప్పుడు కుట్టించుకున్నాను అనమాట. కొన్ని శారీస్ బాగుంటాయి. ఇట్లా గోల్డ్ షేడ్ వచ్చిన శారీస్ ఏంటంటే కొంచెము అంత లుక్ రావేమో అనిపిస్తుంది, డార్క్ కలర్ శారీస్ లుక్ వస్తాయేమో అనిపిస్తుంది నాకు. మీ ఉద్దేశం ఏంటి చెప్పండి. అవి డ్రెస్ మాత్రం సూపర్గా ఉండిద్ది, ఆ మెరూన్ కలర్ డ్రెస్. అవికి మేము అప్పుడు ఒక 7 మంత్స్ అట్లా ఉన్నప్పుడు ఇస్తే బుగ్గలు బొమ్మని ఉండేవాడు అబ్బా, అసలు భలే అయింది. అయితే మాత్రం ఈ రోజంతా హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ప్రసాదాలు అయితే తినేసి ఇంక మేము గుడికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. గుడి ఇక్కడే కాబట్టి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోతాము, కంగారు ఏం లేదు, ప్రశాంతంగా వెళ్తాము. ఇక్కడ పులిహోర ప్యాకెట్లో పులిహోర ఉంది కదా, అది చూపించాలని ప్రయత్నిస్తున్నానని మా అత్తయ్య అయితే ఇక్కడ చూపిస్తున్నారనమాట. ఇంకా పొంగలన్నం కూడా ఎక్కువ చేయలే, కొంచెమే చేసా, వేస్ట్ అయిపోతుందని చెప్పి. అక్కడ గుడిలోనే తింటున్నాం కదా, ఇంకా మీరు గుడిలోనే తిని బతికేస్తున్నారు ఈ 10 రోజులని కూడా మీరు అనుకోవచ్చు. మేము ప్రతి సంవత్సరం దసరా టైంలో ఖచ్చితంగా ఎక్కడున్నా సరే కరుమారి అమ్మ గుడికి వెళ్ళిపోతాం. సో ఇప్పుడు కూడా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. హవి బాబు ఏంటయ్యా రానా అంటే పర్లేదు రమ్మన్నాడు. రాను పో అన్నా తప్పిద్దా చెప్పండి, వెళ్ళాలి కదా. సో పర్వాలేదా రానా నానా అని అడుగుతున్నా. సో ఇప్పుడు వాళ్ళ తాత ఉన్నారు కదా, ఇంక వాళ్ళ తాత బైక్ మీద వెళ్ళాలి. మామూలుగా రోజు వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం కదా, ఫ్లో లాగే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కాదు నాన్న బైక్ మీద వెళ్ళిపోను కానీ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు, భలే అనిపించింది.
పిల్లలకి ఎన్ని తెలుస్తున్నాయో అబ్బా, ఈ పిల్లలు పిల్లలు కాదు. ఇంకా అలా వెళ్ళగానే అమ్మవారి గుడిలో దర్శనం చేసేసుకున్నాము. అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో. నిన్న ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, మేము దసరా కనకదుర్గమ్మ గుడికి దర్శనానికి వస్తున్నాం సిస్టర్, ప్లీజ్ మీరు కూడా రండి, మీరు కూడా రండి అని చెప్పి. మేము విజయవాడలో ఉన్నా సరే దర్శనానికి వెళ్ళలేకపోవడానికి కారణం 4 to 6 hours దర్శనానికి అయితే టైం పడుతుంది. అది కూడా అవి ఇలాంటి చిన్న పిల్లల్ని వేసుకొని వెళ్ళామంటే అంత ఫెసిలిటీస్ కూడా ఉండవు కాబట్టి చాలా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి మేమైతే రాలేకపోతున్నాము, మేము రాము సిస్టర్ అని చెప్పాను. సో ఇంక తర్వాత వాళ్ళు రిప్లై కూడా ఇవ్వలేదు నాకు. మేము దసరా అంతా కూడా కరుమారమ్మ గుడిలోనే ఉంటాము 2 పూట్ల కూడా, ఇంకెక్కడికి వెళ్ళము. ఇంకా అమ్మవారి గుడికి వెళ్తాము అప్పుడప్పుడు, కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి చిట్టినగర్లో. ఇక్కడ మేము వచ్చే టయానికి హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. చండీ హోమం చేస్తారండి నవరాత్రులు అన్ని రోజులు కూడాను చండీ హోమం చేస్తారు. చాలా మంచిదండి మనకి. ఎన్ని బాధలున్నా ఏమున్నా ఇబ్బందులున్నా అన్నిటికీ కూడా చాలా యూస్ఫుల్, అంటే చాలా సొల్యూషన్స్ అయితే మనకి కనిపిస్తాయి, రిజల్ట్స్ అయితే ఉంటాయి. అది ఎవరి నమ్మకం వాళ్ళదండి. సో ఇక్కడ బెలూన్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని పీకి పిల్లలందరూ ఆడుతున్నారు. ఈ బొడ్డోడి పేరు గౌతమ్, హైదరాబాద్ నుంచి వచ్చాడు. భలే యాక్టివ్ ఉన్నాడు పిల్లోడు మాత్రం, చక్కగా ఆడిపిస్తున్నాడు హవిని. సో హవి కూడా హ్యాపీగా ఆడుకుంటాడు ఆ బొడ్డోడితోటి. ఇక మేము వెళ్ళిన తర్వాత హోమం స్టార్ట్ అయింది. నిన్నైతే మేము వెళ్ళేసరికి హోమం అయిపోయింది. సో ఇవాళ కూడా అలాగే అయిద్దేమో అనుకున్నాం, కానీ మేము వెళ్ళే టైంకి హోమం జరుగుతూ ఉందబ్బా, అసలు భలే ఉంది అసలు. ఇక మేము వెళ్ళిన కాసేపటికి కళ్ళు మండుతున్నాయి కళ్ళు మండుతున్నాయి అని అన్నాడు. ఇక పొగ వస్తుంది కదా హోమం అంటే, ఇంకా దానివల్ల ఈ పిల్లలైతే హవిని నలిపి నలిపి ఇచ్చేసేస్తున్నారు. ఇక కాసేపటికి హోమం దగ్గర అంతా కూడా స్టార్ట్ చేసి పూజ అయితే చేశారు. ఈరోజు ఈ హోమంలో పాల్గొనడమే నేను చేసుకున్న అదృష్టం.
అందరూ కూడా నమస్తస్యై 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 నమో నమః అని చెప్పి అనుకుంటూ ఉండండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ హరత నమః నమః త్రిపుర్యై భద్రాయై నిగతా ప్రణతాస్మతాం యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శక్తిదా. అందరూ చెప్పండి నమస్తస్యై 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 నమో యాదేవి సర్వే లోకపావని కళ్యాణ హేతవే హర నమః పార్వతీపతయే
మహాదేవ శంభో జై.
మాతా మహారాజ్ఞీకి దుర్గాంబ మాతకు కుమారి మాతకు నమః పార్వతీపతయే హర హర.
జై. జై.
ఓం సుమంగ.
సౌభాగ్యమస్యే దత్వారాధాస్తం విపరేతన కర్ణవ పార్వతీ
దేవ.
హనుమారి మాతకు చెప్పండి.
జై.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత నాథ పరిత్రాణ పరాయణే సర్వసాతి హరే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే అయేభ్యః పాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే అయోధ్యః పాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
అందరూ దోశలు పెట్టి చెప్పండి. స్వస్తి.
స్వస్తి. అదంతా డైరెక్ట్గా వాయిస్ ఓవర్ పెట్టడానికి కారణం, I mean voice over ఇవ్వకుండా పెట్టడానికి కారణం, మీరు కూడా వింటారు అని చెప్పి, నా వాయిసే కాదు కదా అందుకని. సో ఇంకా ఈ 10 రోజులు కలసం పెట్టి పూజలు చేశారు కదా, ఆ కలసం నీళ్ళు అయితే జల్లారు. కలసం నీళ్ళు ఇంకా అక్షితలు అన్నీ జల్లారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం దైవ కార్యాల్లో కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే రాసి పెట్టి ఉండాలి. సో ఏదైనా రాసుంటేనే జరిగిద్ది, అవునా కాదా చెప్పండి. సో నాకైతే రాసి పెట్టుంది కాబట్టి ఇదంతా జరిగింది అనిపించింది. ఈ దసరా నేను చాలా చాలా బాగా చేసుకున్నా. నేను పుట్టి నా పెళ్ళైన 10 సంవత్సరాలకి ఈ దసరానే నేను ఇంత బాగా చేసుకుంది, నిజంగా చెప్తున్నా కదా. ఎందుకంటే 10 రోజులు కూడా నేను ప్రసాదాలు చేయడం కానీ, 2 పూట్ల దీపారాధన చేయడం కానీ, ఇలాగ హోమాల దగ్గర గుడులు చుట్టూతా ఎంత తిరిగానో. అవి పుట్టిన తర్వాత లాస్ట్ ఇయర్ అయితే అసలు ఏం చేయలేదు నేను. అంతకుముందు నేను డెలివరీ అయి ఉన్నాను. అంతకుముందు మామూలుగా గుడికి వెళ్ళి వస్తాను కానీ ఇట్లా కంటిన్యూస్గా రోజు వెళ్ళాలి ఇలా అంతా నాకు తెలీదు. అంటే తెలీదంటే అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు, అప్పుడు అంత ఇంట్రెస్ట్ లేకపోయేది. ఇప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఇంకా దేవుడి దగ్గర ఇదంతా చేస్తే ఎక్కడ లేని ఒక పాజిటివిటీ వస్తుంది, అది చెప్పేది కాదు, మనము ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. హవి పడుకుండిపోయాడు చూసారు కదా, ఇంకా హవి పడుకుండిపోయాడు.
సేవలో తరించేటువంటి భాగ్యాన్ని మాకు కల్పించమ్మా. గురువుగారు ఉన్నారు. గురువుగారి ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎవరున్నా ఎవరు లేకపోయినా కానీ ఆ 4 నవరాత్రులు ఇక్కడ జరుగుతాయి. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు అనేవి జరుగుతాయి. ఇలాగ అనేక రకాల నవరాత్రులు అనేవి జరుగుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, గురువు గారి యొక్క అనుగ్రహంతో మనకి జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ సేవలో పాల్గొని మా భాగ్యాన్ని అంతా ధరించి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా మమ్మల్ని దీవించమ్మా అని చెప్పి ఆ కనుమారి స్వరూప చండీ అమ్మవారిని ప్రార్థన చేయండి. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. కనుమారి మాతకు జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే లోక.
జై.
హవి ఏడి? ఉండనీలే, ఎత్తుకోండి.
లేకపోతే నా దగ్గరికి వస్తాడా? దవడ మీద దవడ మీద పెట్టా.
నీలాంటి ఫోన్ కాదు నాది, అవునా? అయినా కూడా రావట్లా.
చెబుతాను, నువ్వు ఎంత తెచ్చినా కానీ అసలు
బొట్లు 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 మయం. చీకటిగా ఉంది. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు చీకటి అయిపోయింది. ఇట్లా కొట్లు లేపారుగా, ఎవరు లేపింది?
నాకు తెలుసు ఆడు కొడతాడని.
ఇదే తొందర తొందరగా అయిపోద్ది అంటారా? మీకు బోండం ఎక్కడి నుండి వచ్చింది? నాకు రాలేదు.
ఏమొచ్చింది?
అదే అది ఎక్కడిది?
వెళ్ళు.
అమ్మాయి వేసిందిగా.
నాకేలేదేంటి?
నువ్వు ఏది
ఇదేగా.
పూర్ణం
పౌర్ణం అదిగో అక్కడ నుంచి చూడు, వెళ్ళిపో.
నువ్వు తీస్తావా తల్లి? నువ్వేం చేస్తావు?
నీటి తీ, నీటిలో పో.
అవి అందరిని తిండి, అందరి తీ తల్లి, అందరిని తీ, చుట్టూ తీ, చుట్టూ తీ.
అందరిని తీ, పట్టుకో పట్టుకో.
నాకు చాలు, కూర్చోండి అత్తయ్య.
అది అమ్మని కూడా తీ, అలాగే అమ్మని కూడా తీ. అది ఆ, ఆ, ఆ.
చాలు ఇంకా చాలు. ఇంటికి వచ్చేసాం. టైం ఇప్పుడు 2:15 అయింది. భోజనం కూడా చేసి వచ్చాను. చూసారు కదా, నా మొహం మీద స్టిక్కర్ కూడా కనిపించకుండా ఈ రోజు అయితే బొట్లు పెట్టేశారు. మంచిదే లేండి పండగలకి. ఇంక ఇది ఉండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో పేరప్ చేసేసా. సో వీడియో నచ్చిందా? ఈరోజు ఎందుకు అక్క 2 వీడియోలు పెట్టామని మీరు అనుకుంటారు. మరి మా ఇంట్లో దసరా జరిగింది ఈ రోజుకి ఈ రోజు పెడితేనే మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉండిద్దేమో అని చెప్పి నేను అనుకున్నాను. లేదు పర్లేదు, నాకు 2-3 రోజులైనా తర్వాత అయినా పర్వాలేదు, ఏ పండుగదైనా అంటే చెప్పండి, నెక్స్ట్ టైం నుండి ఫాలో అవుతా. సో రెండో వీడియో పెట్టాను కదా అని చెప్పి ఇక్కడ వరకు చూడకుండా ఉండొద్దు. ఇక్కడ వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. And comments చెయ్యండి అబ్బా.
కామెంట్స్. హాలిడేస్కి అందరు వెకేషన్ మోడ్లో ఉన్నారు, చాలా బిజీ ఉన్నట్టున్నారు. మ్యాక్సిమం రేపు అందరికీ చాలామందికి స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఇంకా మళ్ళీ మామూలు రొటీన్ అయితే స్టార్ట్ అయిపోద్ది. సో అంతే అనమాట. ఈ బ్యాంగిల్స్ చూసారా, నేను మీషో నుండి తీసుకున్న, బాగున్నాయి కదా. మధ్యలో బ్యాంగిల్స్ కాదు, సైడ్ బ్యాంగిల్స్ మధ్యలో బండ బ్యాంగిల్ ఉంది కదా అమ్మవారిది, అదనమాట 3 సెట్. సో అదే సంగతి. ఇంతే వీడియో. Bye bye.